నమస్తే, నేను మీ సతీష్. తాకట్టు కనికట్టు గడిచిన 2 రోజులుగా కూడా ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేకెత్తిస్తున్నటువంటి ఒక వార్తకి సంబంధించి అనేక ప్రచారాలు, అనేక చర్చలు, అనేక భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు చూసాం. అవేమిటి అంటే, హెచ్డిఎఫ్సి దగ్గర 370 కోట్ల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏకంగా పరిపాలనా కేంద్రాలుగా ఉండేటువంటి సచివాలయంలోని 5 బ్లాకులను తాకట్టు పెట్టింది. మరి ఒక ప్రభుత్వమే ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకోవడం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యమైనటువంటి చర్య. ఇలాంటి చర్యలు రాష్ట్రానికి ఏ స్థాయిలో అప్రతిష్ట పాలు తెచ్చిపెడతాయి అనేటువంటి అంశాలపైన అనేక మంది దీనిపైన విశ్లేషణలు కూడా చేసినటువంటి పరిస్థితి, అభిప్రాయాలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏదైతే ఈ 370 కోట్ల రూపాయలకి సచివాలయ భవనాలు తాకట్టు పెట్టారు అంటూ ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక కథనం ప్రచురితమైందో అప్పటి నుంచి అనేక సంచలనమైనటువంటి విషయాలు అయితే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఏదైతే ఈ కథనం బయటకు వచ్చిందో, వెలుగులోకి వచ్చిందో, మొదటగా సిఆర్డిఏ మాత్రం అబ్బబ్బే ఇలాంటి తాకట్టు పెట్టినటువంటి వ్యవహారం ఏమీ లేదు అంటూ బుకాయించేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఏదైతే సిఆర్డిఏ ఆర్థిక శాఖకు ఒక లేఖ రాసినట్లుగా ఒక లేఖ ఏదైతే బయటపడిందో ఆ లేఖ పైన అనేక విమర్శలు కావచ్చు, అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఆ లేఖ సారాంశం ఏమిటి అంటే, ఇదిగో సిఆర్డిఏ ఖాతాలోంచి మాకు తెలియకుండా ఆర్థిక శాఖ 385 కోట్ల రూపాయలు వాడేశారు కాబట్టి మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేయండి అంటూ సిఆర్డిఏ అధినేతలు ఆర్థిక శాఖకు ఒక లేఖ రాసినట్లుగా అయితే ఆ లేఖ సారాంశం కనిపిస్తూ ఉంది. మరి నిజంగానే ఈ లేఖలో వాస్తవం ఉందా? మరి సిఆర్డిఏకి డబ్బులు ఇవ్వడానికే ఈ సచివాలయ భవనాలు తాకట్టు పెట్టారా? ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత amaravati ని ఏ విధంగా సమూలంగా నాశనం చేయాలి అని చెప్పి కంకణం కట్టుకున్నాడు. ఆ దిశగా ఎలాంటి చర్యలు చేపట్టాడు మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే సిఆర్డిఏ పైన కూడా ఒకానొక సందర్భంలో ఎంత కక్ష కట్టారు, సిఆర్డిఏ చట్టాన్నే రద్దు చేయాలని చెప్పేసని కుట్రలు పన్నినటువంటి పరిస్థితులు చూసాం. మరి అలాంటి సమయంలో సిఆర్డిఏ ఖాతాలో 385 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎందుకు అంటే గడిచిన 5 ఏళ్లగా 5 బడ్జెట్లలో ఒక్కసారి కూడా బడ్జెట్ కేటాయింపులు సిఆర్డిఏకి చేయలేదు. మరి ఏ విధమైనటువంటి బడ్జెట్ కేటాయింపులు చేయనప్పుడు 385 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి సిఆర్డిఏకి వచ్చినాయి? మరి అంటే సిఆర్డిఏ ఇదిగో ఈ లేఖ రాసింది కాబట్టి ఈ రోజున సిఆర్డిఏకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి సెక్రటేరియట్ భవనాలు తాకట్టు పెట్టాం అని చెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తుందా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? ఈ క్రమంలోనే amaravati పైన తనకున్నటువంటి కచ్చని, అంటే ఆ కక్ష ఏ విధమైనటువంటి ఇది చూస్తూ ఉన్నామో, amaravati ని సమూలంగా నాశనం చేయడానికి R5 zone ఏ విధంగా పెట్టాడు, అలాగే ఈ రోజున ఇంకా తన ఎక్స్పైరీ డేట్ దగ్గర పడ్డది కాబట్టి సచివాలయ భవనాల్ని కూడా తాకట్టు పెట్టేస్తే ఆ amaravati కి ఉన్నటువంటి ఏదైతే ఒక పేరు అది పూర్తిగా నాశనం చేసిన వాళ్ళం అవుతాము అనేటువంటి ఒక దురాలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నాడా? అందుకే సిఆర్డిఏ లేఖ పేరుతోటి ఆర్థిక శాఖకు ఒక లేఖ రాయించి తద్వారా ఇదిగో దానికోసమే మేము అప్పు చేస్తున్నాం, దానికి తప్పే ఉంది అని చూపించుకునేటువంటి ప్రయత్నమా? ఎందుకంటే నిజంగా 5 ఏళ్ల నుంచి బడ్జెట్ కేటాయింపు లేనప్పుడు 385 కోట్ల రూపాయలు ఎలాగ సిఆర్డీఏ ఖాతాలో ఉన్నాయి? సిఆర్డీఏ ఖాతాలో ఉంటే జగన్మోహన్ రెడ్డి 100 రూపాయలు ఉంటేనే ఏ ఖాతాల్లో కార్పొరేషన్లలో డబ్బులు ఉంచట్లేదే. కార్పొరేషన్ నిధులు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కావచ్చు, కార్పొరేషన్ నిధులు కావచ్చు, అన్నీ దారి మళ్లించేస్తా ఉన్నాడు కదా. సిఆర్డీఏ ఖాతాలో 385 కోట్ల రూపాయలు ఉంటే 5 ఏళ్ల నుంచి చూస్తూ ఊరుకున్నాడా? అయ్యే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే సిఆర్డీఏ కాదు, ఈ రోజున అప్పులు తేవడానికి జగన్మోహన్ రెడ్డి ఏ విధమైనటువంటి కుట్రలు పన్నుతా ఉన్నాడు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా ఈ అంశంతో అయితే వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే అసలు amaravati అంటే గ్రాఫిక్స్ అన్నారు, అదొక ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, మునిగిపోయే ప్రాంతం అన్నారు. ఇవన్నీ కూడా ఎక్కడుండి చెప్పారు? గడిచిన 5 ఏళ్లగా అదే amaravati లో అక్కడ ఏవైతే గత తెలుగుదేశం ప్రభుత్వం సచివాలయం కావచ్చు, అసెంబ్లీలు కావచ్చు, ఏవైతే నిర్మించిందో అక్కడే ఉండి ఈ అబద్ధాలన్నీ వల్లించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే amaravati ని నాశనం చేయడానికి R5 zone సృష్టించడం కావచ్చు, సిఆర్డీఏ చట్టాన్ని రద్దు చేసే ప్రయత్నం కావచ్చు, అక్కడ భూములన్నింటినీ కూడా అక్కడ ఆల్రెడీ గత తెలుగుదేశం ప్రభుత్వం ఒక పక్క ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు కట్టిస్తున్నటువంటి క్వార్టర్లు కావచ్చు, హైకోర్టు జడ్జీలకి క్వార్టర్స్ కావచ్చు, లేదంటే ఉద్యోగులకు సంబంధించి, అధికారులకు సంబంధించి, ఎమ్మెల్యే మినిస్టర్లకు సంబంధించి క్వార్టర్స్ నిర్మించడానికి భవనాలు దాదాపు 70%, 85%, 90% పనులు అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కింత పని చేస్తే, అంటే ఒక 10% 20% పనులు చేస్తే చాలా భవనాలన్నీ కూడా పూర్తయిపోయి ఇప్పటికీ అక్కడికి ఆ అధికారులు కావచ్చు, జడ్జీలు కావచ్చు, వీళ్ళందరూ వచ్చేసి ఉండేవాళ్ళు. కానీ ఆ దిశగా ఎక్కడా చర్యలు చేపట్టలేదు. కానీ తాజాగా ఏం చేశారు? ఇదిగో అక్కడ ఆల్రెడీ భవనాలు నిర్మాణం అయిపోయినాయి, ఆ భవనాల్లో అధికారులు వీళ్ళందరూ కూడా నివాసం ఉంటున్నారు అని చెప్పి ఒక 70 కోట్లు సిఆర్డీఏకి మేము ఇదిగో అద్దెలు కూడా చెల్లిస్తున్నామని చెప్పి 70 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి సిఆర్డీఏకి బదిలీ చేసినటువంటి పరిస్థితి. ఎందుకు అనేటువంటిది ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఇప్పటికీ ఆ భవనాలు నిర్మాణం కాకపోయినా, నిర్మాణం పూర్తి కాకపోయినా అక్కడ నివాసం ఉంటున్నారు అంటూ 70 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ విధంగా సిఆర్డీఏకి బదిలీ చేశారు అని చూస్తే, ఇదిగో రెంటల్ అగ్రిమెంట్స్, ఇదిగో అక్కడ నివాసం ఉంటున్నారు కాబట్టే అద్దెలు చెల్లింపులు చేశారు అని చెప్పి దాన్ని కూడా ఈ రోజున ష్యూరిటీగా చూపిస్తూ ఆ భవనాల మీద కూడా అప్పు తేవాలి, పూర్తిగా amaravati ప్రాంతంలోనే కాదు రాష్ట్రం మొత్తాన్ని కూడా అప్పుల ఊబిలోకి దించేసేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి కుట్ర. అప్పులు తెస్తున్నారు. ఏ విధంగా తెస్తున్నారు అంటే అభూత కల్పనలు సృష్టించి అవాస్తవాలు చెప్పి ఆఖరికి బ్యాంకుల దగ్గర కూడా అబద్ధాలు చెప్పి ఇలాగ నిర్మాణం పూర్తి కాని భవనాలపైన కూడా అప్పులు తెచ్చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే సిఆర్డీఏ ఏదైతే లేఖ రాసిందో దానిపైన ఇంకొన్ని విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక ప్రభుత్వ శాఖ నుంచి ఇంకొక శాఖ డబ్బులు బదిలీ చేసుకోవడం అనేటువంటిది, అంటే డబ్బులు దారి మళ్లించేయడం అనేటువంటిది ఏ విధంగా సాధ్యమవుతుంది? వాస్తవానికి సిఆర్డీఏ ఆర్థిక శాఖకు రాసినటువంటి లేఖలో ఏం చెప్తా ఉన్నారు? 385 కోట్ల రూపాయలు మా డబ్బులు మాకు తెలియకుండా మీరు వాడేశారు అని చెప్పేసి అని ఒక లేఖ రాశారు. ఏ విధంగా సాధ్యమవుతుంది? సిఆర్డీఏ అధినేత ప్రమేయం లేకుండా, ఆయనకి తెలియకుండా ఆ ఖాతాలోంచి ఆర్థిక శాఖ ఈ నిధులను ఏ విధంగా దారి మళ్లిస్తుంది? సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక కుట్ర. ఏమిటి అంటే అప్పులు తేవడానికి, ఆ అప్పులు తెచ్చిన దానికి ఏదో ఒక సమాధానం, అంటే ప్రతిపక్షాల నుంచి కావచ్చు, లేదంటే ప్రజా సంఘాల నుంచి కావచ్చు, వీటిపైన ఏవైనా విమర్శలు వస్తే ఆ విమర్శలకు జవాబు చెప్పుకోవాలి. కాబట్టి ముందుగానే ప్రీ ప్లాన్డ్గా amaravati ని నాశనం చేయొచ్చు, అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని నెట్టేయచ్చు, అప్పులు చేసింది కూడా ఇదిగో ప్రజల కోసమే అని చెప్పి చూపించవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటే ఈ రోజున సచివాలయ భవనాల్ని ఈ విధంగా తాకట్టు పెట్టేందుకు ప్రీ ప్లాన్డ్గా ఒక స్కెచ్ వేసే జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు అనేది అయితే కనుక ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ చర్యతోటి అర్థమవుతా ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కేవలం ఇదొక్కటే కాదు, ఇప్పటికే అనేక శాఖల నుంచి నిధులు పూర్తిగా మాయమైపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా చూస్తే వివిధ శాఖల నుంచి, ఒక శాఖ నుంచి అయితే 180 కోట్లు, ఇంకో శాఖ నుంచి 450 కోట్లు గడిచిన నెల 2 నెలల నుంచి చూసుకుంటే మాయమైపోతున్నాయి. ఎటు పోతున్నాయో అర్థం కావట్లేదు. అదీ కాక ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే ఏపీఎండిసి కార్పొరేషన్ ద్వారా కూడా ఇప్పుడు అప్పులు తెచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తాజాగా ఏదైతే బాండ్లు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే గత ఏడాది ఇదే ఏపీఎండిసి కార్పొరేషన్ బాండ్లని సెక్యూరిటీగా పెట్టి 9,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. దానికంటే ముందు ఏడాది చూస్తే ఏపీఎండిసి మీద 440 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చినటువంటి పరిస్థితి. ఇక ఈ క్రమంలో తాజాగా చూస్తే 7,000 కోట్ల రూపాయలు ఏపీఎండిసి ద్వారా అప్పు తేవాలి అని చెప్పి ఆ బాండ్లను కూడా సెక్యూరిటీకి జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఏపీఎండిసి బాండ్లు అనేటువంటివి అన్లిస్ట్లో ఉన్నాయి. అన్లిస్ట్లో ఉంటే ఆ బాండ్లకి విలువ ఉండదు, వాల్యూ ఉండదు. వాల్యూ ఉండనటువంటి బాండ్లని ఎవరూ కూడా సెక్యూరిటీ పెట్టుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి కుట్ర ఏమిటి అంటే వాళ్ళకి చెందినటువంటి సంస్థల్ని పెట్టుకుని ఆ సంస్థల ద్వారా ఇదిగో ఈ బాండ్స్కి షేర్ వాల్యూస్ పెరిగినాయని చెప్పేసి అని పెట్టి వీటికి అన్లిస్ట్లో ఉన్నటువంటి ఏపీఎండిసి బాండ్లకి 8.47 అంటే 8.4% రేటింగ్ ఇచ్చి దాన్ని తీసుకెళ్ళి 7,000 కోట్ల రూపాయలకి మొన్న శుక్రవారం నాడు వాటిని సెక్యూరిటీ పెట్టారు. సెక్యూరిటీ పెట్టిన రోజునే అప్పు కూడా తెచ్చేసినటువంటి పరిస్థితి. ఈ అప్పులన్నీ కూడా రేపొద్దుట ఎవరి మీద భారం పడతాయంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల మీద, అంటే మీ మీద, నా మీద, మనందరి మీద పడతాయి. ఇవేం జగన్మోహన్ రెడ్డి కట్టే అప్పులు కాదు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉంటాడు? ఇదిగో నేను అప్పులు చేసేదంతా కూడా ప్రజలకి పెట్టడానికి, ప్రజలకి పంచడానికి, ప్రజలకి సంక్షేమం చేయడానికి అని. మరి ఈ రోజున రాష్ట్ర అప్పు ఎంతకు చేరింది? 12,47,000 కోట్ల రూపాయలకి ఈ రోజున రాష్ట్రం అప్పు చేరుకున్నటువంటి పరిస్థితి. మరి 12,47,000 కోట్ల రూపాయలకు అప్పు చేరుకుంటే అందులో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమం ద్వారా ఇచ్చిందంతా కేవలం 2,55,000 కోట్ల రూపాయలు మాత్రమే. మరి మిగతా డబ్బంతా ఏమైంది? ఎటు పోతున్నాయి? వీటన్నిటికీ ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పారా? నిజంగా జగన్మోహన్ రెడ్డి అంత చిత్తశుద్ధిగా ప్రజలకు సంక్షేమం అందించాలి అని చెప్పి ఈ రకంగా అప్పులు చేస్తున్నట్లయితే ఏడాదిలో ఒక్కసారైనా ఇదిగో ఈ అప్పు దీనికోసం చేశాను, ఈ అప్పు ద్వారా ప్రజలకు ఇలా సంక్షేమం అందించాను, అక్కడి నుంచి ఇలా తీసుకొచ్చాను, ఈ విధంగా నేను ప్రజలకు సంక్షేమం మార్గంలో పంపించాను అని చెప్పి ఒక శ్వేతపత్రం విడుదల చేయొచ్చుగా. ఎక్కడా ఏ రోజు కూడా ఒక వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయరు, ఎక్కడా కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయరు. అదేమిటి అంటే అంతా మా ఇష్టం, మాకు 151 మందిని మ్యాండేట్ని ఇచ్చారు కాబట్టి మేం చెప్పిందే చట్టం, మేం చేసిందే వేదం, మా మాటే శాసనం అని చెప్పేసి అని ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా చూస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు బయటకు వచ్చి ఇష్టారీతిలో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ అప్పులకి భారం ఎవరి మీద పడుతుంది దానిపైన సమాధానం అయితే చెప్పరు. అయితే ప్రధానంగా ఈ రోజున సచివాలయ భవనాలు తాకట్టు పెట్టడం కావచ్చు, అలాగే వివిధ శాఖల ఖాతాల్లోంచి వందల కోట్ల రూపాయలు మాయమైపోవడం కావచ్చు, అలాగే ఏపీఎండిసి లాంటి కార్పొరేషన్ల ద్వారా అప్పులు తేవడం కావచ్చు, మళ్ళీ కొత్తగా ఏదైతే ఇప్పటికే మద్యం పైన 50,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఏదైతే బ్రేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మద్యంపై వచ్చేటువంటి ఆదాయాన్ని రాబోయే 25 ఏళ్లకి తాకట్టు పెట్టి 50,000 కోట్ల రూపాయలు తెచ్చారు. మళ్ళీ తాజాగా 15,000 కోట్ల రూపాయలు అప్పు తేవడానికి మళ్ళీ బ్రేవరేజెస్ కార్పొరేషన్ని తాకట్టు పెట్టేందుకు ఈ రోజున మళ్ళీ ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ 50,000 కోట్ల రూపాయలు తెచ్చారు, ఇంకో 15,000 కోట్ల రూపాయలు కూడా దీని మీద అప్పు తేవాలి అనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కారణం ఏమిటి అంటే ఈ అప్పులన్నీ కూడా చేస్తుంది దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి అస్మదీయులు ఎవరైతే ఉంటారో ఆ అస్మదీయులందరికీ కూడా ముఖ్యంగా కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్లందరికీ కూడా డబ్బులు చెల్లించాలి. పోనీ ఈ కాంట్రాక్టర్లకు ఇచ్చేటువంటి బిల్లులన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినటువంటి కాంట్రాక్టర్లకా అంటే కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎవరైనా అయితే గనక తన అస్మదీయుల్ని కాంట్రాక్టర్లుగా అంటే తన బినామీలందరికీ కూడా కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాళ్ళతోటి పనులు చేపించుకున్నాడో వాళ్ళందరికీ కూడా ఈ బిల్లులు చెల్లించేయాలి. వాస్తవానికి హైకోర్టులో ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఏది కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి బిల్లుల చెల్లింపులకు సంబంధించి. గతంలో హైకోర్టు కూడా అనేక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, ఏదైతే కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించాలి వెంటనే అని చెప్పి. అయినా ఎక్కడ ఆ బిల్లులు అయితే చెల్లించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజున వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి మరి ఇంకొక 10 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతా ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ బిల్లులు చెల్లించడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎలాంటి పవర్స్ ఉండవు కాబట్టి ఈలోపే ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కదిద్దేయాలి. తన బినామీలు, తన అస్మదీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బిల్లులు చెల్లించేసేయాలి. రేపు తన ప్రభుత్వం ఎటు దిగిపోతుందంటే తను ఎటు అధికారంలోంచి దిగిపోబోతా ఉన్నాడు, ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అధికారంలోకి రాలేని పక్షంలో వాళ్ళకి బిల్లులు చెల్లించలేము. బిల్లులు చెల్లించకపోతే వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేసేటువంటి ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి అవన్నీ ఇప్పటికే బేరీజు వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా అప్పులు చేసి తన బినామీల పేరుతోటి ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్లందరికీ కూడా ఈ అప్పు చేసి తీసుకొచ్చినటువంటి ధనాన్ని కట్టబెట్టేస్తూ ఉన్నాడు. కానీ ఈ భారం అంతా కూడా ఎవరి మీద పడుతుంది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అప్పు భారం అంతా కూడా రాష్ట్ర ప్రజల మీదే పడుతుంది. కానీ ఎవరు ఎట్లా పోయినా నాకేమిటి, నేను మాత్రం సేఫ్గా ఉంటే చాలు అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి, ఒక కుయుక్తులు, ఇలాంటి నీచపు బుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చెత్త రాజకీయాన్ని అయితే చేస్తూ ఉన్నాడు. మరి ఈ క్రమంలోనే ఏదైతే సచివాలయ భవనాల్ని కూడా తాకట్టు పెట్టడం, ఇప్పటికే రాష్ట్రాన్ని కుదిపేస్తూ ఉన్నా దానిపైన ఎక్కడ ఎలాంటి సమాధానం చెప్పకుండా ఈ రకంగా అప్పులు చేయడం అనేటువంటిది మాత్రం నిస్సిగ్గు రాజకీయానికి, జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనకి అద్దం పడతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.